Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపించే రెండు కుర్తా సెట్స్ అయితే ఒక అక్క ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేసి కోడ్ సెండ్ చేసింది, ఈ రెండు రివ్యూ చేయమండి. అండ్ ఎస్పెషల్లీ సెకండ్ డ్రెస్ అయితే టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత రివ్యూ అక్క అని చెప్పింది, అలానే ఇచ్చాను. ఒకసారి చెక్ చేయండి. మీకు కూడా ఏదైనా ప్రోడక్ట్ రివ్యూ కావాలంటే వీడియో కింద కోడ్ సెండ్ చేయండి, నేను ఆటోమేటిక్గా మీకు టూ త్రీ డేస్లో అయితే రివ్యూ ఇస్తాను. మనకి ఫస్ట్ కుర్తా సెట్ అయితే khadi cotton white and green combination అయితే వచ్చింది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. White and maroon combination kurti set అయితే క్వాలిటీ సూపర్గా ఉంది. మొత్తం మనకైతే యోక్ పార్ట్లో అయితే హ్యాండ్ మేడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. కొంచెం సింపుల్ డిజైన్, మళ్ళీ దాంట్లో అయితే స్టోన్స్ అయితే మనకు స్టిక్ చేశారనమాట. మనకి కుర్తా సెట్కి అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ కూడా డిజైన్ అయితే ఇచ్చారనమాట. లాస్ట్లో గోల్డెన్ కలర్ డిజైన్ అయితే ఇచ్చారు. టూ హ్యాండ్స్కి అలానే ఇచ్చారు. మనకి వీడియోలో చూపించేదానికి కుర్తా అయితే ప్లెయిన్గా ఉంది, కానీ మనం రియల్గా చూస్తే వాటికి మళ్ళీ లైన్స్ అయితే వచ్చాయి. Silver colour light silver colour lines అయితే ఇచ్చారు. మనకు ఈ కుర్తాలో సైజెస్ వచ్చేసరికి డబల్ ఎక్స్ఎస్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్నిటికీ సేమ్ ప్రైజే అండి, త్రీ హండ్రెడ్ థర్టీన్ ప్రైజ్. నేను మీషోలో కొన్ని కుర్తా సెట్స్ తీసుకున్నా కదా, అసలు కుట్లు కూడా సరిగ్గా లేవు, ఊరికే అట్లా అంటే ఊసొచ్చేవి. కానీ ఇవి మాత్రం చాలా క్వా బాగా క్వాలిటీ మెయింటైన్ చేశారు. కుర్తా మీదకి ఓనీ అయితే డార్క్ గ్రీన్ ఇచ్చారండి. చున్నీకి బోత్ సైడ్స్ అయితే గోల్డెన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మళ్ళీ చున్నీ మొత్తం ప్లెయిన్గా అయితే ఏం లేదు, మధ్యలో చిన్నగా వైట్ లైన్స్తో డిజైన్ అయితే ఇచ్చారు. మనకి చున్నీకి టూ సైడ్స్ అయితే టజల్స్ అయితే ఉన్నాయి. చున్నీ లెంత్ కూడా బాగానే ఉందండి. మనం వన్ సైడ్ ఓని వేసుకున్నా కూడా మనకి సరిపోతుంది, అంత పెద్దగానే ఇచ్చారు ఓనీ లెంత్ అయితే. చున్నీ అండ్ పాయింట్ రెండు డార్క్ గ్రీన్ కలరే ఇచ్చారు. ఎంతైనా ఆపోజిట్ కలర్ ఉంటేనే కదండి కుర్తాకు అందం వస్తుంది. మనకి పాయింట్ కూడా ప్లెయిన్గా అయితే ఏమి ఇవ్వలేదు, వాటిపైన కూడా చిన్నవి వైట్ కలర్ లైన్స్ అయితే ఇచ్చారు. పాయింట్ యొక్క లెంత్ కూడా చాలా ఎక్కువే ఇచ్చారండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా ఈజీగా సరిపోతుంది. అండ్ మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా ఆర్డర్ చేసుకోవచ్చు. మనకు కింద కాళ్ళ దగ్గర పట్టీ కూడా కొంచెం ఎక్కువే ఇచ్చారు. ఎవరైనా లావు ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా ఎక్కుతుంది. మరియు పాదాలు పెద్దగా ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా ఎక్కేస్తుంది, అంత బాగా ఇచ్చారు. ఈ డ్రెస్ అయితే ఇన్స్టాగ్రామ్లో మీషోలో ఎంత ట్రెండ్ అవుతుందో నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కూడా కొంటూనే ఉన్నారు. More than four thousand members కొన్నారంటే మీరే నమ్మండి ఈ డ్రెస్కు ఎంత పాపులారిటీ ఉందో. యోక్ పార్ట్కి వచ్చేసరికి మనకు మిషన్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు. మనకి టాప్ మొత్తం వచ్చేసరికి వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అయితే డిజైన్ ఇచ్చారు. టూ వాషెస్ చేసిన తర్వాత రివ్యూ ఇస్తానని చెప్పాను కదా, టూ వాషెస్ తర్వాత కూడా మనకు ఆ ఫ్లోరల్ ప్రింట్ అనేది కొంచెం కూడా పోలేదు.
నాకు తెలిసినంత వరకు అయితే చాలామంది ఆ వైట్ ఫ్లోరల్ ప్రింట్ పోతుందని ఈ డ్రెస్ తీసుకొని ఉండరు. అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళైతే ఇప్పుడు ఎటువంటి భయం లేకుండా కొనేసేయండి, తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే. కుర్తా అయితే ఆపోజిట్ కలర్ అయితే కాదు, మనకి ఓని పాయింట్ టాప్ మొత్తం ఒకే కలర్ అయితే ఇచ్చారు. మనకి పాయింట్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది. మనకి ఓని పాయింట్ వచ్చేసరికి కాటన్ క్లాత్ అండి, సింక్ ఏం అవ్వదు. లెగ్స్ దగ్గర అయితే డిజైన్ అయితే ఇచ్చారు, అది కూడా సిల్వర్ కలర్ డిజైన్. మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే వైట్ కలర్ ఉంది కదా, సో అందుకనేసి వైట్ కలర్తో త్రీ లైన్స్ అయితే డిజైన్ అయితే ఇచ్చారు సింపుల్గా. ఓని కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. ఓని కూడా ఫోర్ సైడ్స్ అయితే మనకు డిజైన్ అయితే ఇచ్చారు. కట్ వర్క్ బార్డర్ లాగా చిన్న లేస్ ఇచ్చారు. అంటే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.